నీ దాకా అయ్యో
మంచిగా రాయి, అది తప్పు.
ఇట్లా.
మేడం అక్కడ ఎట్లా రాసిందో అట్లా రాయు.
అట్లా ఎందుకు రాయలే నేను? ఇట్లనే ఇట్లా ఇట్లనే పోవాలి.
మేడం ఎట్లా రాసిందో అట్లా రాయి.
మేడం ఎట్లా రాసిందో గట్లనే రాస్తాను చూడు చూడు.
మేడం ఇక్కడ రౌండ్గా రాసిందా?
గిట్లా రాయాలి.
నువ్వు ఎట్లా రాసినావు?
గట్ల కాదే, గిట్ల అన్నా తెలుసా?
అట్లనే రాయి.
నేను నేను గిట్ల అన్నా.
అట్లనే రాయి. ఇట్లా రౌండ్గా పెట్టాలి ఇక్కడ.
గిట్ట.
మంచిగా రాయి అట్లనే. ఫస్ట్ కానుంచి ఫస్ట్ ఫస్ట్ పెట్టేటప్పుడే అట్లా పెట్టి రాయాలి, తర్వాత పెట్టడం కాదు.
కాదు, ఇట్లనే
నువ్వు రాయి.
ఇట్లా రాయాలి. ఇట్లా పెడితే తప్పత్తది. ఇట్లా రౌండ్గా పెట్టద్దు. టీచర్ ఎట్లా రాసిందో రౌండ్గా పెట్టింది ఏమన్నా?
మేడం రౌండ్గానే పెట్టింది అక్కడ.
ఏదే ఏ రౌండ్గా పెట్టింది?
మరి పెన్ ఎరుగుతుంది.
ఇదేంది రౌండ్ కాదు ఇది, దీన్ని ఏమంటారు?
రౌండ్ కాదే, ఆ రౌండ్ కాదే,
అది రౌండే అంటారు.
దాన్ని రౌండ్ అన్నారు.
అది
రాయి, మంచిగా రాయి.
మంచిగా రాత నీకేమో
అగు మళ్ళా
నీ ఎందుకు నేను రబ్ చేస్తా కదా మళ్ళా అంటే.
మలుపుడైనా ఎప్పుడు మలుపు.
కిందనే వస్తుంది. నేను ఎట్లా పెట్టింది
అరే.
అవ్వ పేపర్ నువ్వు తినవా?
రాయి.
ఆకు నేను అవ్వ. అరే పిచ్చే.
ఎక్కడ ఎక్కడున్నా అవ్వ కాలుకైనా
ఇక చాలు, రఫ్ చేసింది పోయింది.
రాత్రి వచ్చిన.
పడుతుంది.
శివాన్, చిన్నగా రాస్తున్నావు.
పడుతుంది. ఏ పడుతుంది.
అట్లా కాదురా అని చెప్తే వినవా? నేను చెప్పినట్టు రాయి అని చెప్పినా? శివన్లే, ఒకసారిలే. శివాన్.